హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ పన్నెండున పౌర్ణమి, అతిపెద్ద పౌర్ణమి. పౌర్ణమి రోజు వేప చెట్టు కనిపిస్తే దానిపైన ఇది పడవేయండి. మీ కష్టాలు కూడా ఒక్క నిమిషంలో తొలగిపోతాయి. పౌర్ణమి రోజు వేప చెట్టు పైన ఇది పడవేయటం వల్ల మీ దరిద్రమంతా కూడా ఒక నిమిషంలో తొలగిపోతుంది. మీ జీవితం అద్భుతంగా మారుతుంది. మనలో కొంతమంది ఏ పని చేసినా కలిసి రావడం లేదు, ఎంత సంపాదించినా ధనం నిలవడం లేదని బాధపడిపోతూ ఉంటారు. అలా కొంతమంది ఆరోగ్యం పైన ఎంత శ్రద్ధ తీసుకున్నా ఫలితం ఉండడం లేదని, ఎప్పుడు ఏదో ఒక అనారోగ్య సమస్యతో బాధపడుతూ ఉన్నామని అంటూ ఉంటారు. అట్లాంటి వారు ఈ అతిపెద్ద పౌర్ణమి రోజు వేప చెట్టు పైన ఇది పడవేయండి. ఇది పడవేయటం వలన మీకు అంతా మంచే జరుగుతుంది. మీపై ఉన్న నరదృష్టి అంతా కూడా పోతుంది. మీకు పదే పదే సమస్యలతో చెప్పుకుంటూ ఉన్నారు, అదే దానికి అర్థమవుతుంది. మీ పైన కొందరు వ్యక్తులు చెడు దృష్టి ఉందని అర్థం చేసుకోండి. ఈ కాలంలో ఎవరి పని వారు చేసుకుంటూ పోతున్న ఇతరులకు ఇబ్బంది కలిగించకుండా ఉంటున్న శత్రువులు తయారవుతూ ఉన్నారు. ఒక మంచి మనిషిగా కుటుంబంలో మంచిగా ఉన్న చూడలేక సమాజంలో బతుకుతున్నాం మనం. అట్లాంటి చెడు సమాజంలో ఉన్నాం. చెడు ప్రభావం పైన మీ కుటుంబం పైన పడకుండా ఉండాలి అంటే ఈ పౌర్ణమి రోజు వేప చెట్టు దగ్గర ఈ ఒక్క పరిహారం చేయాలి. ఈ పరిహారం చేస్తే మీ కష్టాలు దూరం అయిపోతాయి. మీ దరిద్రం మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతుంది. ఈ పరిహారం చేయటం వల్ల ఎప్పుడూ లేనంత ప్రశాంతత ఉంటారు. ఎందుకంటే పౌర్ణమి తిథి ఒక గొప్ప తిథి. ఈ రోజు మీరు మీ జీవితం కోసం, మీ ఆనందం కోసం ఏ పరిహారం చేసినా మంచి ఫలితం కలుగుతాయి. మరి పౌర్ణమి రోజు వేప చెట్టు కనిపిస్తే ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు వేప చెట్టు మహిమను తెలిపే కథను విందాం. ఈ వేప చెట్టు కథ చాలా మందికి తెలియదు. వేప చెట్టు మహిమ విన్న ఎవరైనా చెప్పిన వారికి మంచి జరుగుతుంది. మరి మా ఆ కథ ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. పూర్వం మలయ దేవరానికి చెందిన ఒక రాజు ఉండేవాడు. అతనికి పేరు ఇంజనీర్. ఈ రాజు ఒక్కసారి తన రాజ్యంలో చింత చెట్లు నాటించాలని అనుకుంటాడు. ఈ విషయం గురించి తమ మంత్రులతో చెప్తాడు. కానీ అందులో ఒక గొప్ప వైద్యుడు ఉండేవాడు. మాలినిక వైద్యుడితో నందర్ ఈ పేరు ఉంది. ఆ కాలంలో ఢిల్లీ షాదుషా దగ్గర ఉండే అబ్రిల్లా సింగ్కి ప్రకృతి వైద్య అద్భుత విధానం కలిగిన వాడు. దాదాపు ఆయనతో సమానమైన వైద్యుడు అని రాజ్యంలో ప్రజలు నిర్వహిస్తూ ఉండేవాళ్ళు. రాజు మంత్రితో రాజ్యమంతా చింత చెట్లు నాటిద్దామని నంబియాల్తో చెప్పాడు. వెంటనే నంబియార్ రాజు వద్దకు వెళ్ళి ఇలా అంటాడు, ఓ రాజా, చింత చెట్లు బదులు వేప చెట్లు నాటిస్తే చాలా మంచి జరుగుతుంది. భవిష్యత్తులో వేప చెట్టు వల్ల మనకు మంచి జరుగుతుంది. మన రాజ్యంలో ఇంకా చుట్టుపక్కల చింత చెట్లు కూడా చాలా ఉన్నాయి కాబట్టి రాజా, ఈ ఒక్కసారి వేప చెట్లను నాటిస్తే బాగుంటుంది అని అందు అంటాడు. అందువల్ల ప్రజలతో పాటు పక్షులు, జంతువులు కూడా ఆరోగ్యంగా ఉంటాయి. మనకు స్వచ్ఛమైన గాలి కూడా లభిస్తుంది. ఎట్లాంటి అనారోగ్య బారిన పడము అని నవ్యరాజుతో చెప్పాడు. కానీ రాజు రాజు నాబిల్ మాటను లెక్క చేయడం చెయ్యడు. చింత చెట్లు వల్ల చాలా లాభాలు వస్తాయి. చింతపండును అమ్ముకోవటం వల్ల చాలా మంచి లాభం వస్తుంది. మన దగ్గర పండే చింతపండు చాలా రుచిగా ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. ఇంకా వాటితో తయారు చేసే పదార్థాలు కూడా చాలా మంచిగా రుచిని కలిగి ఉన్నాయి. వాటి వల్ల మంచి ధనం లాభం కూడా కలుగుతుంది. చింత చెట్లు మహావృక్షం కాబట్టి ఈ చింత చెట్టు చాలామందికి ప్రశాంతతని ఇస్తుంది, సహాయం చేస్తుంది. ఇలా ఈ చి ఈ చెట్లను ఎవరికి పోషకాలు లేకుండా ఉంటుంది, ప్రయాణంగా పెరుగుతాయి. రాజమందుడికి వెళ్ళి ఆ తర్వాత మంత్రి ఇంటికి చేరుకున్నాడు. మంత్రి నువ్వు రావడం చూసి అతనికి అతిథి మర్యాదలు చేశాడు. ఏమిటి అని అడిగాడు. మంత్రి అలా చూస్తూ ఉండిపోయాడు. మంత్రి ఉండగా కంగారుగా, ఏమైంది వైద్యురాలు, నాకు ఏమైనా ఆరోగ్య సమస్య రాబోతుందా? ప్రస్తుతం మీ దయ వల్ల నేను మంచి ఆరోగ్య ఆరోగ్యాన్ని పొంది ఉన్నాను అని అంటాడు. మంత్రి మాటలు విన్న నషిబి, మీ ఆరోగ్యం మరో ఆరు నెలల వరకు మరింత క్షేమంగా ఉంటుంది. వెంటనే మీరు దానికి చికిత్స చేసుకోవాల్సి వస్తుంది. మంత్రి మాటలు విని కంగారు పడి, అయితే నేను వెంటనే నాకు వైద్యం మొదలు పెట్టండి అని అడుగుతాడు. దానికి నెంబర్, ఈ రోగానికి మూలికలు నా వద్ద లేవు కాబట్టి నువ్వు ఢిల్లీకి వెళ్ళండి. అక్కడ అంబరీష్ సింగ్ అనే ఒక వైద్యుడు ఉంటాడు. అతనిని కలవండి, అతను మీకు సహాయం చేస్తాడు అని చెప్పాడు. అంత దూరం నేను ప్రయాణించిన వెళ్ళిన అతను నన్ను చూస్తాడో చూడడో అని నమ్మకం ఏముంది అని అడుగుతాడు. దానికి నంబర్, తను నాలాగే గొప్ప వైద్యుడు, అట్లాగే తాత్కా లేకుండా అందరికీ వైద్యం చేస్తాడు. మీరు రేపే ప్రయాణం అవ్వండి అని చెప్తాడు. మంత్రి నెంబర్ మీద నమ్మకంతో మరుసటి రోజు ఢిల్లీకి బయలుదేరుతాడు. దాంతో కనబడి మంత్రితో కనబడి ఇలా అంటాడు, మీరు వెళ్ళే దారిలో చింత చెట్టు కింద విశ్రాంతి తీసుకోండి, చింతపండ్లను తోముకోండి, పళ్ళకి తోముకోండి, చింతపండ్లు కట్టెలతో వంట చేసుకొని తినండి. మంత్రి నబిల్ చెప్పినట్లుగా చేస్తాడు. ఢిల్లీకి చేరేసరికి అతని ఆరోగ్యం మరింత క్షీణించింది. మరి నంబర్ గురించి ఇలా అనుకుంటాడు, నవ్య చాలా గొప్ప వైద్యుడు, ఈ రోజు నా ఆరోగ్యం క్షీణిస్తుందని ఆయన ఆనాడే గ్రహించి చెప్పాడు. లేదంటే ఎంత ప్రమాదం జరిగేదో. మంత్రి అది బలహీనత స్థితిలో ఢిల్లీకి చేరాడు. అతన్ని కలిసి మంత్రి ఆయనకు ఎందుకు వచ్చాడో, ఎలా వచ్చాడో అంతా కూడా వివరించాడు. ఆ సూచనలు పాటిస్తూ వచ్చిన విషయాన్ని గురించి కూడా చెప్పాడు. అప్పుడు ముఖ్యులు తన మనసులో ఇలా అనుకున్నాడు, చింత చెట్ల వల్ల ఎట్లాంటి ప్రయోజనాలు కలగవు అని రుజువు చేయడానికి మంత్రిని ఇక్కడికి పంపించాడు అని నబిల్ అని నేను ఇతనిని ఆరోగ్యం కోసం మంచి సలహా ఇస్తాను అని అనుకుంటూ ముఖ్యంగా మంత్రితో ఇలా అంటాడు, మీరు ఢిల్లీకి చేరినప్పుడు చింత చెట్ల కింద ప్రశాంతత తీసుకుని వచ్చారు కదా, సరే మీరు అయితే మీ ఆరోగ్యం గురించి ఏం సమస్య గురించి మీరు పెద్దగా భయపడవలసిన పని ఏమీ లేదు. మీరు మళ్ళీ మీ రాజ్యానికి తిరిగి వెళ్ళండి. కానీ ఈసారి మీరు వేప చెట్ల కింద విశ్రాంతి తీసుకోండి, వేప పండ్లను తీసుకోండి, వేప పండ్లతో ఆహారం తయారు చేసుకొని తినండి, అలాగే వేప ఆకులతో స్నానం చేయండి. మీరు మీ రాజ్యం చేసే చేరేంతవరకు చాలా ముఖ్యంగా ఈ మంత్రితో ఇలా చెప్పాడు. చెప్పిన విధంగా చేశాడు. కేవలం కొద్ది రోజుల్లోనే తన ఆరోగ్యం మరింత మంచిగా అయ్యింది. ఇప్పుడు తమ కళ్ళ ముందు మరింత ఆరోగ్యంగా ఉన్నాడు. మంత్రి రాజ్యం చేరుకున్నాడు. రాజును కలిశాడు. రాజమంత్రి చూసి ఆరోగ్యం ఇప్పుడు ఎలా ఉంది అని అడిగాడు. మంత్రి తన ఆరోగ్యం ఎలా బాగుపడిందో అంతా కూడా దానికి రాజు వేప చెట్లకు ఉన్న విశిష్టత గురించి అర్థమైంది. వెంటనే నబియల్ని పిలిచి, మన రాజ్యంలో మీరు చెప్పినట్లుగా వేప చెట్లను నాటుదాము, ఈ కార్యక్రమం మొదలుపెట్టు, మీ చేతుల మీదుగానే జరిపించండి అని కోరాడు. ఆ రాజ్యంలో మొదలు వేప చెట్టు నబిల్ నాటాడు. వేప చెట్లు నాటిన తరువాత నువ్వు రాజు మంత్రిని కలిసి క్షమాపణ చెప్పాడు. మంత్రి గారికి ఏ ఆరో అనారోగ్యం రాలేదు, నేను ఆయనతో అబద్ధం చెప్పాను. చింత చెట్ల పళ్ళ వల్ల చాలా లాభం కలుగుతుంది, దానివల్ల పిల్లల కొమ్మలు ఎట్లాంటి లాభ ప్రయోజనం ఉండదు, దానివల్ల ఆరోగ్యం క్షీణిస్తుంది. కానీ వేప చెట్టు ప్రతి ఔషధం, వాటి పండ్లు, వేర్లు, కొమ్మలు, పుల్లలు, ఆకులు అన్నీ చాలా మేలు చేస్తాయి. రాజ్య వేప చెట్ల వల్ల ధన లాభం కలుగుతుంది, అనారోగ్యం ఆరోగ్య లాభం కలుగుతుంది, మంచి ఆరోగ్యంగానే ఉంటాం కదా, మనం ఏదైనా సరే సాధించవచ్చు అని రా వేప చెట్టు చాలా విశిష్టతను కలిగి ఉంది, అందుకే మీ దాని గొప్పతనం తెలియాలని ఇలా చేశాను అని చెప్తాడు. రాజు నబియల్ మాటలు విని సంతోషించి అతని తిరస్కరించాడు కదా. ఎన్ని ప్రయోజనాలు కలిగి ఉన్నాయి. వేప చెట్టు నుంచి వచ్చే గాలి వల్ల కూడా మీకు ఆరోగ్య సమస్యలు పరిష్కారం అవుతాయి. వేప చెట్టు కేవలం వైద్యపరంలోనే కాదు, ఆత్మపరంగా కూడా మేలు చేస్తుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలను దూరం చేస్తుంది. పౌర్ణమి రోజు వేప చెట్టుకు శక్తులు వస్తాయి. పౌర్ణమి రోజు ఉదయం పది గంటలలోపు ఈ పరిహారం చేసుకోవాలి.
పౌర్ణమి రోజు స్నానం చేసిన తర్వాత మీకు దగ్గరలో ఉండే వేప చెట్టు దగ్గరకు వెళ్ళండి. వేప చెట్టు దగ్గరకు వెళ్ళే ముందు పూజా సామాగ్రి తీసుకొని వెళ్ళండి. ప్రమిదలు, పువ్వులు కూడా తీసుకొని వెళ్ళి కొన్ని నీళ్లు పోసి పంచదార కూడా తీసుకొని వెళ్ళండి. వేప చెట్టు దగ్గరకు వెళ్ళిన తర్వాత ముందు నీటిని వేప చెట్టు మొదట్లో పొయ్యండి. ఇప్పుడు వేప చెట్టు దగ్గర బియ్యపిండితో ముగ్గు వేసి దాంట్లో పసుపు కుంకుమలు కూడా వేయండి. ఇప్పుడు ప్రమిదను మీ ముగ్గురు పట్టుకొని విడివిడిగా రెండు వత్తులు వేసి దీపం వెలిగించండి. పౌర్ణమి రోజు వేప చెట్టు దగ్గర దీపం వెలిగించడం వల్ల గ్రహదోషాలు, పితృదోషాలు తొలగిపోయి దీపం వెలిగించాక పువ్వులను సమర్పించి ఆ తర్వాత పంచదారను మీ చేతిలో పట్టుకొని మీకు ఉన్న సమస్యల గురించి చెప్పుకోండి. ఇప్పుడు ఆ పంచదారను వేప చెట్టు పైన చల్లండి. ఇలా పంచదారను వేప చెట్టు పైన చల్లడం వల్ల మీకు ఉన్న దరిద్రమంతా కూడా పోతుంది. మీకు ఆనందకరమైన జీవితం లభిస్తుంది. వేప చెట్టు పంచదారను చల్లడం వల్ల మీకు ఉన్న ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. పంచదారతో ఈ పరిహారం చేస్తే చేయడం వలన మంచి జీవితం మధురంగా మారుతుంది. ఎందుకంటే పంచదార కూడా ఎంతో తీయగా మధురంగా ఉంటుంది. ఆ పంచదారతో మనం పరిహారం చేస్తున్నాం కాబట్టి మీ జీవితంలో ఉన్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితంలో ఉన్న మొత్తం మధురంగా మారుతుంది. ముఖ్యంగా జాతక దోషాలు తొలగిపోయి శత్రువులు మిత్రులుగా మారిపోతారు. పౌర్ణమి రోజు వేప చెట్టు పైన పంచదారను చల్లడం వల్ల అన్ని వల్ల మంచి జరుగుతుంది. మీ పనులు త్వరగా పూర్తి అవుతాయి. పూజ చేస్తే లక్ష్మీనారాయణ అనుగ్రహం కూడా కలుగుతుంది. మీ సంపద వృద్ధి చెందుతుంది. మీ జీవితం మారిపోతుంది. ఒక్క నిమిషంలో మీ కష్టాలు దూరం అయిపోతాయి. మరి ప్రతి ఒక్కరూ కూడా పౌర్ణమి రోజు వేప చెట్టు కనిపిస్తే దానిపైన పంచదారాన్ని చల్లి మీ జీవితాన్ని మార్చుకోండి. కష్టాలను దూరం చేసుకొని ఆనందంగా సంతోషంగా జీవించండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.